రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
Long live, long live.
గ్రామశాఖ అధ్యక్షుడు రానాయుడు.
బాబు, బాబు, నమస్తే. చూడలేదే నిన్ను.
గ్రామశాఖ అధ్యక్షుడు రానాయుడు.
బాబు, నమస్తే. చూడలేదే నిన్ను.
ఈరోజు మా నాయకులు, పార్లమెంటు సభ్యులు, దేశానికి కాబోయే భావి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి బర్త్డే కార్యక్రమాన్ని మేము ఈ చిగురుమామిడి మండల కేంద్రంలో అన్ని గ్రామాల నుండి వచ్చిన గ్రామ శాఖ అధ్యక్షులు మరియు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు మరియు మహిళా కాంగ్రెస్ నాయకులు, అలాగే జిల్లా అధికార ప్రతినిధులు, జిల్లా ప్రధాన కార్యదర్శులు మరియు యువజన కాంగ్రెస్ నాయకులు, అలాగే Kisan cell, SC cell, BC cell, minority cell మరియు కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మలైన ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులు ఈ మండలములో అన్నీ తామై కాంగ్రెస్ పార్టీ నడిపిస్తున్న పెద్దలందరి సమక్షంలో మా నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు మేము ఘనంగా నిర్వహించడం జరిగినది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన పెద్దలకు, నాతోటి నాయకులకు, నాకన్నా ఉన్నత స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులకు మరియు పెద్దలందరికీ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు దశ దిశ నిర్దేశించేటువంటి భావితరాలకు భవిష్యత్తు నాయకుడు రాహుల్ గాంధీ గారి యొక్క 54వ జన్మదినం సందర్భంగా చిగురుమామిడి మండల ప్రజలకు, కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ కూడా పేరు పేరున ఆత్మీయ శుభాకాంక్షలు. ఈ యొక్క సందర్భంగా రాహుల్ గాంధీ గారు ఆయుర ఆరోగ్యాలతోటి ఇంకా కూడా ఈ యొక్క భారతదేశానికి వారి రాజకీయ సేవలు అందించే విధంగా ఆ యొక్క భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఒక సందర్భంగా భగవంతుని కోరుకుంటూ, ముఖ్యంగా వారి కుటుంబం అంతా ఈ యొక్క దేశం కోసం త్యాగం చేసినటువంటి యొక్క త్యాగమూర్తుల కుటుంబం. వారి తండ్రి గారు రాజీవ్ గాంధీ గారు, అదేవిధంగా ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఒక మహనీయుడు. అదేవిధంగా సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసినటువంటి ఒక త్యాగమూర్తులు వీళ్ళందరూ, వారి కుటుంబం, వారితో పాటు రాహుల్ గాంధీ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఒక సందర్భంగా కోరుకుంటున్నాను. జై రాహుల్ గాంధీ! Long live, long live
Rahul Gandhi, long live!
నాయకులు, భావి భారత ప్రధాని, భారత్ జోడో యాత్ర పేరుతో దేశాన్ని ఐక్యం చేసిన ప్రియతమ నేత శ్రీ రాహుల్ గాంధీ గారికి చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, త్యాగాల కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు కాంగ్రెస్ పార్టీని, ఇండియా కూటమిని అధికారం దగ్గర దాకా తీసుకువచ్చి, ఈరోజు ప్రతిపక్ష నాయకుడు తీసుకోమన్నా కూడా నాకు వద్దు అని సామాన్యుడిగా ఒకసారి వాళ్ళ తల్లికి ప్రధానమంత్రి అవకాశం వస్తే సోనియా గాంధీ వద్దన్నట్టుగా ఈరోజు ఆమె బాటలో రాహుల్ గాంధీ గారు పయనించడం మాకు మార్గదర్శకం. ఇటువంటి మహనీయుని, ఇటువంటి మహానాయకుని అడుగుజాడలో మేమంతా ఒక కాంగ్రెస్ పార్టీ సైనికుల వలె పనిచేయడం అనేది మాకు గొప్ప గౌరవం. ఈ సందర్భంగా మరొకసారి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్, జై రాహుల్, జై పొన్నం.